బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వ ముఖ్య సలహాదారు మహమ్మద్ యూనుస్ ఖాన్ ప్రధాని నరేంద్ర మోదీకి హామీ ఇచ్చారు. ప్రొఫెసర్ యూనుస్ ఖాన్ తనకు ఫోన్ చేసి మాట్లాడినట్లు మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసంగించిన మోదీ బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితి అంశాన్ని ప్రస్తావించారు. హింసాత్మక ఘర్షణలు నెలకొన్న బంగ్లాదేశ్లో త్వరలో సాధారణ పరిస్థితులు రావాలని ఆకాంక్షించారు. పొరుగు దేశంలోని మైనారిటీలు దాడులకు గురవడంపై 140 కోట్ల మంది భారతీయులు తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలోనే యూనస్ ఖాన్ మోదీకి ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. హిందువులకు పూర్తిస్థాయి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రజాస్వామ్యయుత, శాంతియుత, సుస్థిర, ప్రగతిశీల బంగ్లాదేశ్ కోసం భారత్ నుంచి కూడా మద్దతు కొనసాగుతుందని మోదీ యూనస్ ఖాన్కు భరోసా ఇచ్చారు. కాగా ఆపద్ధర్మ ప్రభుత్వంలో మరో నలుగురు సలహాదారులను యూనస్ ఖాన్ నియమించారు. ఆర్థిక, సైనిక, రాజకీయాల రంగాల నిపుణులను తమ బృందంలో చేర్చుకున్నారు. ఫలితంగా తాత్కాలిక ప్రభుత్వంలో సలహాదారుల సంఖ్య 21కి పెరిగింది.